Bigg Boss Telugu season eight అద్భుతంగా కొనసాగుతోంది. ఇప్పటికే పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇందులో ముగ్గురు మూడు వారాల్లో ఎలిమినేట్ అయిపోయారు. నాలుగో వారం ముందుకు కొనసాగుతోంది గేమ్. ముగ్గురులో బెజవాడ బేబక్క, అలాగే రెండో వారం ఆర్జే శేఖర్ బాషా, మూడో వారం అభయ్ నవీన్ హౌస్ నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. ఇక నాలుగో వారానికి సంబంధించి నామినేషన్స్ అయితే హీట్ ఆర్గ్యుమెంట్స్తో సోమవారం జరగడం జరిగింది. అయితే పదకొండు మంది ఇంటి సభ్యులు మిగిలారు. పదకొండు మందిలో ఆరుగురు నామినేషన్స్ ఘట్టంలో ఉన్నారు. నబీల్, ప్రేరణ, మణికంఠ, ఆదిత్య ఓం, పృథ్వీ, సోనియా. సో వీరు ఆరుగురికి కూడా బయట ఉన్న ఫేవరెట్ అభిమానులు కూడా మంచి ఓటింగ్ అయితే వేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఫస్ట్ డే ఓటింగ్లో అయితే నబీల్ ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతూ ఉన్నారు. ఇక సెకండ్ డేకి సంబంధించి ఓటింగ్ సరళి కూడా చూద్దాం. సోషల్ మీడియా వేదికగా చాలా వరకు పాజిటివ్గానే ఓటింగ్ అయితే కనిపిస్తోంది ఈసారి. సో ముగ్గురు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు ఈసారి ఓటింగ్లో. సో వీరిలో ఎవరు బయటకు వెళ్తారు, ఎవరు సేవ్ అవుతారనే దాని గురించి కూడా బాగా చర్చ జరుగుతోంది. ఇక ఫస్ట్ డే ఎలా అయితే నబీల్ తొలి ప్లేస్లో ఉన్నారు, ఇప్పుడు కూడా నబీల్ తొలి ప్లేస్లోనే ఉన్నారు. నబీల్కి ఇరవై నాలుగు శాతం ఓటింగ్ అయితే కనిపిస్తోంది. సెకండ్ ప్లేస్లో మణికంఠ కనిపిస్తున్నారు. మణికంఠకి ఇరవై శాతం ఓటింగ్ కనిపిస్తోంది. థర్డ్ ప్లేస్లో ప్రేరణ పద్దెనిమిది శాతం ఓటింగ్తో థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక ఆదిత్య ఓం పదిహేను శాతం నుంచి పదహారు శాతం ఓటింగ్తో కనిపిస్తే ఐదో ప్లేస్లో పృథ్వీ కొనసాగుతూ ఉన్నారు. చివరిగా తొలి రోజు ఎవరైతే లాస్ట్ లీస్ట్ ప్లేస్లో ఉన్నారో అలాగే సోనియా ఇప్పుడు కూడా లాస్ట్ ప్లేస్లోనే కనిపిస్తోంది. ఆరో అభ్యర్థిగా ఆమె కనిపిస్తోంది. సో చాలా తక్కువ ఓటింగ్ కొనసాగుతోంది ఆమెకి. తొలి రోజు పది శాతం ఓటింగ్ కనిపించింది. రెండో రోజు కూడా ఓటింగ్లో పెద్ద మార్పు ఏమీ కనిపించలేదు. తొమ్మిది పాయింట్ ఎనిమిది నుంచి పది శాతం ఓటింగ్ మాత్రమే కనిపిస్తోంది. ఆటలో పెద్దగా ప్రభావం కూడా చూపించకపోవడంతో ఆమెకు పెద్దగా ఓటింగ్ అయితే కనిపించడం లేదు. కొంచెం నెగిటివ్గానే సోషల్ మీడియాలో కూడా ఈ ఓటింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వారం ఆరుగురు ఇంటి సభ్యులు ఉన్నారు. ఈ ఆరుగురు ఇంటి సభ్యులు నామినేషన్స్లో చూసుకున్నట్లయితే సోనియాకే అతి లీస్ట్ ఓటింగ్ అయితే కొనసాగిస్తోంది. సో చూడాలి, రెండో రోజు ఓటింగ్లో మాత్రం నబీల్ ఫస్ట్ ప్లేస్లో ముందుకు వెళ్తుంటే సోనియా మాత్రం ఈ వారం డేంజర్ జోన్లో ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. మీ అభిప్రాయం ప్రకారం ఈ వారం హౌస్ని వీడేది ఎవరనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.